మార్చి 10 ఏకాదశి సోమవారం చాలా శుభకరమైన రోజు. ఇక పట్టిందల్లా బంగారమే. హరి ఓం. భక్తులారా, హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన వ్రతాల్లో ఏకాదశి వ్రతం ప్రత్యేకమైనది. ఈ వ్రతాన్ని పాటించడం వల్ల పాప విమోచనం, ఆరోగ్య ప్రాప్తి, భక్తి, మోక్షం లభిస్తాయి. మనం ఈరోజు ఏకాదశి వ్రతమహిమను, దాని నియమాలను, పాటించాల్సిన విధానాన్ని తెలుసుకుందాం. మార్చి 10, 2025 అనేది ఒక అద్భుతమైన శుభదినం. ఈ రోజు ఏకాదశి తిథి మరియు సోమవారం కలసి రావడం విశేషమైన యోగాన్ని సృష్టిస్తోంది. ఏకాదశి వ్రతం అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. అలాగే సోమవారం భగవంతుడైన శివుని ఆరాధనకు అంకితం చేయబడిన రోజు. ఈ రెండు శుభకార్య సమయాలు కలిసి రావడం వల్ల ఆధ్యాత్మికంగా ఎంతో విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఏకాదశి వ్రతం ప్రాముఖ్యత. ఏకాదశి అనగా 11. హిందూ చాంద్రమాన పంచాంగ ప్రకారం ప్రతిపక్షంలో శుక్లపక్షం, కృష్ణపక్షం 11వ తేదీ ఏకాదశి తిథిగా ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం ఉపవాసం చేస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన పాప విమోచనం, పవిత్రత, ఆధ్యాత్మిక సుఖఫలితాలు లభిస్తాయి. ఏకాదశి వ్రతం చేయడం వలన కలిగే ప్రయోజనాలు: పాప విమోచనం, పునర్జన్మ రహిత జీవితం, సనాతన ధర్మం ప్రకారం మోక్షాన్ని పొందే అవకాశం, దైవ కృపతో అరిష్టాలు తొలగిపోవడం, మనశ్శాంతి, భక్తి పెరగడం, ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత పారాయణం చేయడం చాలా శుభప్రదం. సోమవారం శివభక్తులకు శుభప్రదం. సోమవారం అనగా చంద్రగ్రహానికి సంబంధిత రోజు. హిందూ సంప్రదాయం ప్రకారం ఈ రోజు భగవంతుడైన పరమశివునికి అంకితం చేయబడింది. సోమవారం శివుని ఆరాధన ద్వారా ఐశ్వర్యం, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, దాంపత్య సౌఖ్యం లభిస్తాయి. సోమవారం శివ పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: వివాహ విషయంలో ఆటంకాలు తొలగడం, ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు తొలగిపోవడం, మనోశాంతి, భయాలు తొలగిపోవడం, అశుభ దోషాలు తొలగిపోవడం, శివకృపతో సకల సుఖ ఫలితాల ప్రాప్తి. ఈ రోజున ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే బిల్వదళ పూజ, శివలింగాభిషేకం చేయడం ఎంతో శ్రేయస్సును కలిగిస్తుంది. ఏకాదశి సోమవారం కలయిక విశిష్టత. ఈ రెండు పవిత్రమైన సమయాలు కలిసి రావడం వల్ల ఇది అత్యంత శుభకరమైన రోజు. ఏకాదశి రోజు విష్ణు పూజ చేయడం ద్వారా సంపూర్ణ పవిత్రత లభిస్తుంది. అలాగే సోమవారం శివ పూజ చేయడం ద్వారా ఆధ్యాత్మిక శక్తులు బలపడతాయి. ఈ రోజున పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు: ఉపవాసం చేయడం. ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే విశేషమైన ఫలితాలు పొందవచ్చు. పూర్తిగా ఉపవాసం చేయలేకపోతే పాలు, పండ్లు తీసుకోవచ్చు. శివక్ విష్ణు పూజలు. శివుడు విష్ణువు ఇద్దరికి పూజ చేయడం శ్రేయస్సును కలిగిస్తుంది. విష్ణు సహస్రనామక్ శివమంత్ర జపం. ఈ రోజు ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ మంత్రాలను 108 సార్లు జపించాలి.
దానధర్మం, అన్నదానం, దుర్గల సహాయం, గోవు పూజ చేయడం పుణ్యప్రదం. రాత్రి జాగరణ. ఏకాదశి రోజు రాత్రి హరినామ సంకీర్తన చేయడం ఉత్తమం. ఈ రోజున విశేషమైన దైవ కార్యాలు: సత్యనారాయణ స్వామి వ్రతం, రుద్రాభిషేకం, దక్షిణామూర్తి పూజ, దీపదానం. ఈ రోజు ఫలితంగా కలిగే శుభప్రభావం: మీ జీవితంలోని అన్ని అరిష్టాలు తొలగిపోతాయి. శివ, విష్ణు అనుగ్రహం వల్ల మనస్కు ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం, సంపద, భక్తి, మోక్ష సాధన కలుగుతాయి. ఇక నుంచి పట్టిందల్లా బంగారమే. మార్చి 10, 2025 అనేది అత్యంత పవిత్రమైన శుభదినం. ఈ రోజున ఏకాదశి వ్రతం పాటిస్తూ శివుని, విష్ణువు పూజలు చేస్తే జీవితం శుభమయం అవుతుంది. ధర్మం పాటిస్తూ భగవంతుని అనుగ్రహం పొందండి. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి వ్రతం మహాత్మ్యం, నియమాలు, ఫలితాలు. ఏకాదశి అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన వ్రతంగా భావించబడుతుంది. ఏకాదశి అంటే 11వ తేదీ. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్ష ఏకాదశి, పౌర్ణమికి ముందు వచ్చే 11వ రోజు. మరొకటి కృష్ణపక్ష ఏకాదశి, అమావాస్యకు ముందు వచ్చే 11వ రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ఉపాసన చేయడం వల్ల మహాదేవుడి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా పాప విమోచనం, మోక్షప్రాప్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద, భక్తి లభిస్తాయి. ఏకాదశి వ్రత మహాత్మ్యం. పురాణాల ప్రకారం ఏకాదశి వ్రతం స్వయంగా విష్ణుమూర్తి వరప్రసాదంగా భక్తులకు లభించింది. పూర్వం ఒక ఆసుర రాజు అయిన మురాసురుడు దేవతలపై చాలా అఘాయిత్యాలు చేసేవాడు. దేవతలు విష్ణువు ఆశ్రయానికి వెళ్లగా ఆయన మురాసురుని సంహరించేందుకు వెళ్లాడు. అయితే యుద్ధం చాలా కాలం కొనసాగినప్పుడు క్షణిక విశ్రాంతి కోసం విష్ణువు ధ్యానంలో మునిగిపోయాడు. అదే సమయంలో విష్ణువు మెదడులోంచి ఒక అద్భుతమైన ప్రకాశ రూపిణి ప్రాకటించింది. ఆమె మురాసురుని సంహరించింది. ఆమె భక్తి, పవిత్రత చూసి విష్ణువు ఆమెకు ఆశీర్వాదంగా ఒక ప్రత్యేకమైన రోజు అనుగ్రహించాడు. ఆమె ఏకాదశి తల్లి. అప్పటినుండి ఈ రోజు భక్తులు ఉపవాసం చేస్తూ, విష్ణు స్మరణ చేస్తూ ఆధ్యాత్మిక శుభఫలితాలను పొందుతున్నారు. ఏకాదశి వ్రత నియమాలు. ఏకాదశి వ్రతాన్ని శుద్ధచిత్తంతో, భక్తిభావంతో పాటించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు కొన్ని నియమాలు పాటించాలి. వ్రతానికి ఒక రోజు ముందు దశమి శుద్ధ ఆహారం తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం తినకూడదు. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకుండా నిద్రకు ఉపక్రమించాలి. ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. ఇది వ్రతానికి చాలా ముఖ్యమైన నియమం. పూర్తిగా ఉపవాసం చేయడం శ్రేష్టం.
చేయలేనివారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ప్రాతఃకాలంలో స్నానం చేసి విష్ణు ధ్యానం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. శ్రీమద్భాగవత గీతాలోని 12వ అధ్యాయం చదవాలి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. రాత్రి జాగరణ, రాత్రి నిద్రపోకూడదు, చేయడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ద్వాదశి మరుసటి రోజు ఉదయం స్నానం చేసి భగవంతునికి నైవేద్యం సమర్పించి గోసేవ చేయాలి. ఆహారంగా తులసితో పాటు శుద్ధ సాత్విక భోజనం తీసుకోవాలి. బ్రాహ్మణులను, గోవులను భోజనం పెట్టి దానం చేయాలి. ఏకాదశి వ్రతం చేయడం వలన కలిగే ప్రయోజనాలు: పాప విమోచనం. ఏకాదశి ఉపవాసం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని స్కంద పురాణం చెబుతోంది. ఆరోగ్య రక్షణ. ఏకాదశి ఉపవాసం శరీర శుద్ధి, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఐశ్వర్యం. శ్రీమహావిష్ణువు అనుగ్రహం లభించి సంపదం, భక్తి పెరుగుతాయి. మోక్షప్రాప్తి. ఈ వ్రతాన్ని నిష్ఠగా ఆచరించే భక్తులు విష్ణు సాయుజ్యం పొందుతారు. వంశానుగత శ్రేయస్సు. ఈ వ్రతాన్ని తల్లిదండ్రులు, పిల్లలు పాటిస్తే కుటుంబంలో శుభఫలితాలు కనిపిస్తాయి. ఏకాదశి ఉపవాసాన్ని ఎవరు పాటించాలి? భక్తి మార్గంలో ముందుకు సాగాలనుకునేవారు, ఆరోగ్యంగా జీవించాలనుకునేవారు, మనశ్శాంతి కోరుకునేవారు, దురదృష్టాన్ని తొలగించుకోవాలనుకునేవారు, కుటుంబ శ్రేయస్సును కోరుకునేవారు. ఈ వ్రతాన్ని సభ్యులు, యువకులు, వృద్ధులు, మహిళలు ఎవరికైనా పాటించవచ్చు. కాని గర్భిణీలు, అనారోగ్యంతో బాధపడేవారు పూర్తిగా ఉపవాసం కాకుండా పాలు, పండ్లు తీసుకోవచ్చు. ప్రత్యేకమైన ఏకాదశులు, వాటి విశిష్టత. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకమైన ఫలితముంటుంది. కొన్ని ముఖ్యమైన ఏకాదశులు: వైకుంఠ ఏకాదశి. ఈ రోజు వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. నిర్జల ఏకాదశి కఠినమైన ఉపవాసంతో గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఉత్తాన ఏకాదశి చతుర్మాస వ్రత సమాప్తికి సంబంధించినది. కామద ఏకాదశి పాప విమోచన, ఇష్టఫలప్రాప్తి. పండరపురం ఏకాదశి పండురంగ వికల భక్తులకు ముఖ్యమైన రోజు. ఏకాదశి మరియు శాస్త్రీయ విశ్లేషణ. శాస్త్రపరంగా ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వల్ల శరీర శుద్ధి జరుగుతుంది. పిండాన్ని శుద్ధి చేయడంతో పాటు పలుసార్లు ఆహారం తీసుకోవడం తగ్గించడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. భక్తి భావన పెరిగి మనస్సు శాంతం పొందుతుంది. ఉపసంహారం. ఏకాదశి వ్రతం అనేది సేవ, ధ్యానం, భక్తి, శుద్ధి అనే నాలుగు ముఖ్యమైన అంగాలను కలిగి ఉంటుంది. ఇది భగవంతుని కృప పొందే శ్రేష్ఠమైన మార్గం. ఈ వ్రతాన్ని పాటించడం వల్ల భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవితం ఉత్తమంగా మారుతుంది. ఏకాదశి నాడు భగవంతుని సేవ చేస్తే అశుభమంతా తొలగి శుభమంతా కలుగుతుంది. హరే రామ హరే కృష్ణ. ఓం నమో నారాయణాయ్.